Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనము. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. ప్రియమైన వల్లరా, ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలకిస్తే యూదుల రాజు గురించి ఇక్కడ జ్ఞానులు అన్వేషిస్తున్నారండి. తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజు ప్రియమైన వల్లరా ఎక్కడ పుట్టి ఉన్నాడు, పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటూ వారు హేరోదు దగ్గరికి వస్తారు. అంతేకాకుండా వారు కలిగి ఉన్న సమాచారాన్ని బట్టి మరి యాకోబులో ఒక నక్షత్రం ఉంటుందని, ఉదయిస్తుందని, వారు ఆ నక్షత్రాన్ని చూచి ఆయనను పూజింపి వచ్చామని చెప్తున్నారు. మరి వీరు తూర్పు దేశం అంతటికీ జ్ఞానులండి. మరి ఆ జ్ఞానులు ప్రియమైన వల్లరా అనంత జ్ఞాని అయిన యేసుక్రీస్తు వారిని చూడడానికి వచ్చారు. మేము జ్ఞానులము కదా అని చెప్పి అతిశయించట్లేదు. యేసుక్రీస్తు యొద్దకి వారి జ్ఞానము వారిని నడిపించింది. అంతేకాకుండా వారి జ్ఞానమును బట్టి చక్కటి కానుకలు తీసుకొచ్చారు. వారు కలిగి ఉన్న జ్ఞానాన్ని బట్టి ప్రియమైన వల్లరా ఆయనను ఎదుట సాగిలపడ్డారు, ఆయనను పూజించారు. జాగ్రత్తగా ఆలకిస్తే వారు జ్ఞానమును అన్వేషిస్తున్నారండి. అంటే మేము జ్ఞానులం కదా అని చెప్పి వారంతట వారు ఏమాత్రం అతిశయించట్లా. కావున ఈ ఉదయకాలమందు ఈ జ్ఞానమును బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వారు అతిశయించుటలేదు, ఆరాధించడానికి సిద్ధపడి ముందుకు కొనసాగుతున్నారు. ఆ రాజు ఎక్కడున్నాడు అంటూ ఆయనను పూజించడానికి, ఆరాధించడానికి, కానుకలు సమర్పించడానికి సిద్ధపడి ముందుకు కొనసాగుతా ఎక్కడున్నాడు అంటూ ప్రియమైన వర్లరా హేరోదు రాజు దగ్గరికి వచ్చి ఉన్నారు. కావున ఈ జ్ఞానులను బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వారు కలిగి ఉన్న దానిని బట్టి అతిశయించే వారిగా ఉండకూడదని. కావున ఎల్లప్పుడూ కూడా ఆ ప్రభువుని ఆరాధించే వారిగా ఉండాలి. ఎందుకని? ఆయన రాజులకి రాజుగా ఉన్నాడు కాబట్టి. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మరి అందరము కూడా ఈ క్రిస్మస్ను జరుపుకుంటున్నాము. క్రిస్మస్ అంటే ప్రియమైన వల్ల క్రీస్తు పుట్టుడమే. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధించాలి, ఆయన ఎదుట సంతోషించాలి అనే విషయాన్ని గమనించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.